Hi friends, ఈరోజు మన కారుమూరి కిచెన్లో కోడిగుడ్డు ఉల్లిపాయ మసాలా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ కోడిగుడ్డు ఉల్లిపాయ మసాలా చేసుకోవటం చాలా ఈజీ, చాలా టేస్టీగా ఉంటుంది. వండరాన్ని తెలియని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోగలుగుతారు. చాలా బలమైన హెల్దీ అయిన ఆహారం ఇది. ఫుడ్ చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఏ విటమిను కాల్షియం పుష్కలంగా ఉంటుంది ఎగ్లో. అందరూ తినవచ్చు ఈ ఎగ్ని. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి సైడ్ డిష్గా కూడా తినవచ్చు, సాంబారు, పప్పుచారు, రసంలోకి, పుల్కాలు, చపాతీలు కూడా తినవచ్చు ఈ విధంగా. చాలా టేస్టీగా ఉండే ఈ ఎగ్ మసాలాని మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు చూస్తున్నారు కానీ కొంతమంది సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఎగ్ మసాలాకి కావాల్సిన పదార్థాలు: 4 గుడ్లు, 4-5 ఉల్లిపాయలు మీడియం సైజు, చిటికెడు పసుపు, 2 స్పూన్లు కారం, కొంచెం హోమ్ మేడ్ గరం మసాలా, రుచికి తగినంత ఉప్పు, 1 టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కొత్తిమీర. ఎగ్స్ని బాయిల్ చేసి ఈ విధంగా ఒలిచి పెట్టుకోవాలి. ఈ విధంగా పెంకులన్నీ తీసి అట్లా పెట్టుకొని స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఎగ్స్ బాయిల్ అయిన ఎగ్స్ని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి కొంచెం సేపు ఆయిల్లో. కొంచెం రంగు మారే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా బాయిల్ చేసిన ఎగ్స్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఎగ్స్ ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర చిటపట్లాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టి మగ్గించుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు ఈ విధంగా మగ్గిన తర్వాత చిటికెడు పసుపు, ఒక టీ స్పూన్ సాల్టు, ఒక రెమ్మ కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చి వాసన పోయేదాకా మగ్గించుకోవాలి. ఇప్పుడు 1.5 స్పూన్లు కారం, మసాలా కారం, ఒక spoon garam masala, home made garam masala ఇంట్లో తయారు చేసుకున్నది.
ఇవన్నీ వేసి బాగా కలుపుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్ చెదిరిపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు ఈ విధంగా ఉల్లిపాయలతో కలిపి ఎగ్స్ని కూడా ఉడికించుకోవాలి. మసాలా అంతా వీటికి పట్టేదాకా ఉడికించుకోవాలి. ఉప్పు, కారం, మసాలా. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకున్నాం, అయిపోయింది. ఈ కోడిగుడ్డు ఉల్లిపాయ మసాలా చేసుకోవటం చాలా ఈజీ, చాలా టేస్టీగా ఉంటుంది. వండరాని తెలియని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోగలుగుతారు. చాలా బలమైన హెల్దీ అయిన ఆహారం ఇది. ఫుడ్ చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఏ విటమిను, కాల్షియం పుష్కలంగా ఉంటుంది ఎగ్లో. అందరూ తినవచ్చు ఈ ఎగ్ని. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి సైడ్ డిష్గా కూడా తినవచ్చు. సాంబారు, పప్పుచారు, రసంలోకి, పుల్కాలు, చపాతీలు కూడా తినవచ్చు ఈ విధంగా. చాలా టేస్టీగా ఉండే ఎగ్ మసాలాని మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు చూస్తున్నారు కానీ కొంతమంది సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి.